ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి నెల ఒకటవ తేదీ నుంచి ఇరవై ఐదవ తేదీ ఇరవై ఎనిమిదవ తేదీ వరకు ద్వాదశ రాసుల్లో పదవ రాశి మకర రాశి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో మన జానకి రామ్ని జానకి రామ్ని ప్రశ్న శాస్త్ర ప్రకారం చూద్దామండి మకర రాశి వారి జ్యోతిష్య బలం మాఘమాస ఘడి ఎట్లా ఉంది ఫిబ్రవరి నెల ఒకటవ తేదీ నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు జ్యోతిష్య బలం మకర రాశి వారి జాతకం ప్రేక్షణ చదువు విద్య ఉద్యోగం వ్యాపారం ఎలా ఉంది చూడు జానకిరామ్ ధరించిన కార్యం చేసే పనిది నమ్మిన పనిది అనుకున్న కోరికది అడవపడ్డ యోగంది వ్యాపార బలంది సంసార బలంది సంతాన బలంది కుటుంబ బలంది చేసే పనిది బిజినెస్ విషయంది రాజకీయ విషయంది పర్సనల్ లైఫ్ది కళా రంగానికి సంబంధించింది చూడు వారి జాతకంలో శ్రీడీ సాయిబాబు వచ్చిండండి వారి పేరు మీద మకర రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా వారికి ఆదాయం ఏడు రూపాయలు ఉన్నదండి ఖర్చు వారి జాతకానికి పదకొండు రూపాయలు ఉన్నది నాలుగు రూపాయలు నష్టం ఉంటుంది వారి జాతక బలానికి అని సాయం చేసేది వారికి ఏడుగురు ఇబ్బంది పెట్టేది మాత్రం ఎనిమిది గురు ఒకరు ఎక్కువనే ఉంటారు వారి జాతక బలానికి ఈ గ్రహాలు చూడాలంటే వీరి పేరు మీద మూడు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయండి ఆరు గ్రహాలు అనుకూలంగా లేవు వీరి పేరు మీద ముఖ్యంగా శని ఎల్నాటి శని లాస్ట్ ఘడియలో ఉన్నదండి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం లాస్ట్ ఘడియలో ఉన్నది లాస్ట్ ఘడియలో మాత్రం వారికి తెస్తే రాజయోగం అన్న తెస్తుంది లేకుంటే అధాపాతాడానికి అంటే చాలా ఇబ్బంది పెట్టే అవకాశం కూడా ఉంటుందండి కాబట్టి రాశివారు ఖచ్చితంగా మాత్రం వీరి జాతకానికి చూడాలంటే మాత్రం నవగ్రహ ఆరాధన శనీశ్వరుని పూజ అలాగే ఆంజనేయ స్వామి పూజ కాలాభైరవుడి పూజ అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం ముఖ్యంగా ఆ శిర్డి ప్రాంతంలోనే శిర్డి సాయిబాబా సాయిబాబా సిర్డి అనే మహారాష్ట్రలో శిర్డి అనే గ్రామంలో ఉంటాడండి అక్కడే శని శింగణాపూర్ అనే ఊరుంటుంది ఆ శనిశ్వరాలయం కాడపోయి పూజ చేసిన ఫలితం ఉంటుంది లేదా ఏదైనా దేవాలయంలో మాత్రం వాళ్ళు శనిశ్వరుని పూజ చేయటం చాలా వరకు మంచిది శని త్రయోదశి రోజు మాత్రం శనేశ్వరిని మాత్రం ఖచ్చితంగా తైలాభిషేకం చేపించాలి నువ్వులు దానం చేయాలి చాలా వరకు మంచిది ఇంట్లో ఇనుప వస్తువులు ఉంటే మాత్రం విసర్జించాలి ఇంకోటి వీళ్ళ జ్యోతిష్యంలో చూడాలంటే ఇతరుల వస్తువుల్ని మాత్రం తీసుకోవద్దు అలాగే ఇతరుల ధర మీద దురాశ పెట్టుకోవద్దు అలాగే ఇతరులు చాలా మా చాలా పెరుగుతులని మాత్రం ఈర్ష్య పెట్టుకోవద్దు ఇబ్బందులు పడే అవకాశం ఉన్నదండి వీరి గ్రహాలు మూడు గ్రహాలు అనుకూలంగా ఏమున్నాయంటే గురుబలం ఒకటి ఉందండి గురుబలం వలన ఎక్కడ వీరికి ఎక్కడ పోయినా వీరు మాట అయితే గెలుస్తారు పని మాత్రం కాదు కానీ పోత పోతే ఏదైనా ఒక అన్న ఒక ఇబ్బంది అన్నీ పెట్టిపోయే అవకాశం ఉందండి మంచి జరిగితే పర్వాలేదు ఏమైనా ఇబ్బందికరమైన పరిస్థితి రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా శనేశ్వరిని ఆరాధన చేయడం చాలా వరకు మంచిది శని శనివారం నియామం ఉండటం మంచిది వెంకటేశ్వర స్వామి దర్శనం చేయటం మంచిది అలాగే హరిహర పుత్రుడు అయ్యప్ప స్వామిని పూజ చేయడం కూడా మంచిది ముఖ్యంగా వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం వారానికి ఒకసారి నవగ్రహ ఆరాధన చేయటం మంచిది వీరి జాతక బలానికి ముఖ్యంగా వీరి పేరు మీద చూడాలంటే మాత్రం ఇతర విషయంలో మాత్రం జోక్యం చేసుకోకపోవడం మంచిది శ్రావణ నక్షత్ర జాతకుల అయితే మాత్రం శుభ ఫలితం ఉంటుంది దక్షిణ ధనిష్ట నక్షత్ర జాతకులకైతే ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చే అవకాశం ఉంది అలాగే వీరి జ్యోతిష బలం చూడాలంటే ఉత్తరాషాఢ నక్షత్ర వారికి సరి సమాన యోగ బలం ఉంటుందండి లాభం ఉండదు నష్టం ఉండదు వీరు జ్యోతిషంలో వారంలో మాత్రం చూడాలంటే శనివారం అలాగే సోమవారం అనుకూలం అయ్యే అవకాశం ఉంది వీరి పేరు మీద వివాహం కాని వారికి వివాహ విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉంది కానీ లాస్ట్ టైంలో ఘడియ మంచిగా ఉంటుందండి అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం సంతానం లేని వారికి సత్సంతాన ప్రాప్తి అయ్యే అవకాశం ఉంటుంది ఉన్నదండి గర్భిణీ స్త్రీలకు వారు కోరుకున్న సంతానం అయ్యే అవకాశం ఉంది ఆ సంతానం నుంచి కలిసి వచ్చే అవకాశం ఉందండి ముప్పై ఐదు సంవత్సరాలు దాటిన వారికి మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉందండి గురుమహదశ సిర్డి సాయిబాబు వచ్చిండు గురు అనుకూలత ఉంటే షిరిడీ సాయిబాబు దత్తాత్రేయుడు లేదా మాత్రం రాఘవేంద్ర స్వామి సాకారం ఉంటుంది అలాగే మనకు దేవతలకి అయిన గురుడు అధిపతి కాబట్టి ప్రతి దేవుడు అనుగ్రహం ఉంటుంది వీరి పేరు మీద అని శనీశ్వరుడు అయిన చెడువాడు కాదు కానీ ఆ గ్రహం చెడు చెడ్డది కాదు కానీ చాలామంది భయపడతారు శని అనగానే అయినా కర్మకారకంగా మన కర్మ ఎవరి కర్మ ఎలా తీరుస్తాలో దాని గురించి ఆ భగవంతుడు ఆ శనీశ్వరుని పెట్టిండు కాబట్టి అలా ఇబ్బంది పెడతాడే తప్ప పెట్టాలని ఎవరిని పెట్టడు ధర్మబద్ధంగా నరసిహ గ్రహం శనిశ్వరు శని గ్రహం కాబట్టి ఆ శనిశ్వరుని ఆశీర్వాదం తీసుకోవడం అలాగే శని శనిశ్వరుని ప్రసన్నం చేసుకోవడం చాలా వరకు మంచిది రాశి వారికి విదేశానం ఏరే దేశం ఏరే రాష్ట్రం ఏరే ప్రాంతం వెళ్ళాలనుకున్న వారు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది అలాగే రక్షణ రంగంలో ఉన్నవారు వచ్చే అవకాశం ఉంటుంది అలాగే రాజకీయ రంగంలో ఉన్నవారు కూడా కలిసొచ్చే అవకాశం ఉంటుంది కానీ ఇంకోటి వీరి పేరు మీద పెద్ద పెద్ద పరిశ్రమ వ్యక్తిలో కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది డీజిల్ ఆయిల్ అలాగే మాత్రం లిక్కర్ వ్యాపారం చేసేవారు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది ఎలక్ట్రానిక్ సంబంధించిన వ్యాపారం కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది కానీ మాత్రం ఒక సైడ్ శని ఉన్నదని అంటారు ఒక సైడ్ కలిసి వస్తాయని అనుకుంటున్నారు కాని అండి ఈ శని ఉన్నందువలన ఈ శనికి అంబ శనికి సంబంధించిన వ్యాపారాలు కాబట్టి కలిసి వచ్చే అవకాశాలు ఉంటే వారు జాతక బలంలా కానీ శని ప్రసన్నం చేసుకుంటే తిరుగు తిరుగుంటదండి కాళభైరవుణ్ణి పూజ చేయాలి ఈశ్వర అనుగ్రహం తీసుకోవాలి అలాగే వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం వీరి పేరు మీద ఏ పని చేసినా మాత్రం ఒకటికి నాలుగు సార్లు ఆలోచన చేయాలి ఈ మకర రాశి వారు మకర పట్టు లాంటి వారండి పట్టు పట్టరు పడితే వదిలిపెట్టరు నీటిలో నీటిలోని మొసలికి ఎలా బలం ఉంటుందో వీరికి ఒక టైంలో మాత్రం ఒక వీళ్ళ టైం వచ్చిందనుకో మాత్రం వీరిది ఆ రోజు అనుకుంటే మాత్రం ఒక పని గురించి పట్టుకున్నారనుకో మాత్రం వంద మంది ఒక సైడ్ అని వీరు ఒక్కరి ఒక్క సైడ్ ఉండి గెలిచే అవకాశం ఉంటుంది అలాంటి రాశి స్వభావం ఉందండి వీరికి గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న బాధలు చిక్కులు చికాకులు దారిద్ర బాధలు ఈ మాఘమాసం వెళ్ళిపోవాలంటే మాత్రం ఖచ్చితంగా ఈ మాఘమాసం నుంచి మాత్రం చైత్రమాసం వరకు శనిశ్వరుని పూజ చేపించుకోవడం చాలా మంచిది ఇది విని చూసి ఆచరించే వారికి మంచి చాలా వరకు మంచి యోగాలు కలిగి కలిసి వచ్చే అవకాశం ఉందండి శివంభూయ